మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. March మార్చి నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది, చివరి మాసం ఉగాదికి. సో ఇదే మార్చిలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. షష్టగ్రహాలు మీనరాశిలో కలవడం జరుగుతున్నది ఇదే మార్చి నెలలో. మరి ఈ యొక్క మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఒకటే చెప్తున్నాను, అందరూ కూడా ముఖ్యంగా గోచారం వేరు, గ్రహచారం వేరు. గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి. గ్రహచారంలో మనం జన్మించినటువంటి సమయానికి ఎలాంటి గ్రహస్థితి అయితే ఉందో అదే గ్రహస్థితి మనకు ఉంటుంది. నడిచేటువంటి దశ అంతర్దశలు ఏమైతే ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని గడిచిన కాలము, గడుస్తున్నటువంటిది, రేపు రాబోయేటువంటిది, మంచి చెడు వందకు వంద పర్సెంట్ కూడా కళ్ళకు కట్టినట్టుగా కూడా అందరికీ మనం చెబుతూ ఉన్నాం. Number of calls, number of direct appointments వారందరికీ కూడా ఇది జరిగింది, ఇది జరుగుతూ ఉంది, ఇది జరగబోతూ ఉంది అని వందకు వంద పర్సెంట్గా మనం వారిని అడగడము, వారు నిజమే గురువు గారు అని చెప్ చెప్పడము ఎంతో అంటే ఎంతో ఆనందదాయకంగా నాకు మీతో పంచుకోబుద్ధి అవుతుంది. సో ఖచ్చితంగా అపాయింట్మెంట్ అనేటువంటిది ఉంటుంది, అది గ్రహించుకోవాలి. ఎందుకు అంటే వందకు వంద పర్సెంట్ కూడా ఏది కూడా ఫ్రీగా ఆశించకూడదు మనము ఎవరేమైనా కూడా. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి, అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోండి. వన్స్ నన్ను కలిసిన తర్వాత నన్ను కలవక ముందు అనేటువంటిది ఖచ్చితంగా మీ జీవితంలో అనేటువంటిది ఉంటుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా. All the best. మీనరాశి ద్వాదశ రాశులలో చిట్ట చివరి రాశి, ద్వాదశ రాశులలోనే పన్నెండో రాశి మీనరాశి. ఎంతసేపు వీరు వీరి మనసులో ఏదున్నది అనేటువంటిది బయటికి చెప్పుకోక ఎదుటి మనిషి వ్యక్తిలో ఏదైతే ఉన్నదో గ్రహించేటువంటి ప్రయత్నమే చేస్తూ ఉంటారు. సో అలాంటి మీనరాశి వారికి కొంత మార్చి నెలలో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు అయితే రాబోతూ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. అనారోగ్య సమస్యలు, వేళ తప్పినటువంటి భోజనము, వ్యవహార మాన్యము, అదేవిధంగా కొంత వైరము, ఊరికే అటు ఇటు తిరిగేటువంటి పరిస్థితితో పాటు కలత్ర సమస్యలు, అభిప్రాయ భేదాలు, మీరొకటంటే మీ భార్య ఒకటి అనడము, లేదా మీ పనిచేసే చోట బాస్ కావచ్చును, కొలీగ్స్తో కావచ్చును, అభిప్రాయ భేదాలు ఏర్పడబోతున్నాయి. దీంతో పాటుగా నమ్మక ద్రోహము కావచ్చును. అదేవిధంగా కొంత ఆ లక్ష్య సిద్ధి ఉంది. ధనానికి సంబంధించి కొంత డబ్బు అధికంగా ఏదో రకంగా ధనము ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కనబడుతుంది. సో చాలా జాగ్రత్త. కొంత మనశ్చింత, ధన నష్టము, మానసిక ఆందోళన, అదేవిధంగా కొంత భయము, కొంత ఆ మనకు శరీరానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ యంత్ర సంబంధిత ప్రయాణాలు, వాహనం కొనుగోలు చేయడం కానీ, లేదా వాహనానికి సంబంధించినటువంటి ఆ తరచూ రిపేర్స్ రావడం కానీ, అదేవిధంగా కొన్ని దుష్టులతో కలహాలు కానీ, శారీరక శ్రమ కావచ్చును. అదేవిధంగా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా గోచరిస్తున్నాయి. దుర్మార్గ స్నేహము ఏమిటి అనేది మీకు అర్థం కాబోతుంది ఈ నెలలో. వ్యర్థ కలహాలు, అకాల భోజనము, ఆ విద్యలో వైఫల్యము, కొంత బంధుమిత్రుల విరోధాలు కనబడుతున్నవి. దీంతో పాటుగా ఈ యొక్క మీన రాశి వారికి పట్టుదల అనేటువంటి సడలింపు కానీ, కొంత అనూహ్య ప్రమాదాలు కానీ, ఆదాయానికి మించినటువంటి డబ్బు ఖర్చు అవడం కానీ, ఆదాయానికి మించినటువంటి డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కానీ, అదేవిధంగా బంధువుల యొక్క మరణ వార్తలు వినేటువంటి పరిస్థితి కానీ, కొంత స్థాన భ్రంశము కానీ, ధన నాశనము కానీ కనబడుతుంది ఈ యొక్క మీన రాశి వారికి. కనుక ఈ యొక్క మీన రాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా స్థిరాస్తుల వృద్ధి, దీంతో పాటుగా స్త్రీ మూలక ఇబ్బందులు, అదేవిధంగా వ్యాపార భాగస్వాముల వల్ల కొంత నష్టం జరిగేటువంటి పరిస్థితితో పాటు కొంత పరస్త్రీకి సంబంధించినటువంటి విషయాలు బయటపడడము, అదేవిధంగా ఏదో ఒక వస్తు ప్రాప్తి గోచరిస్తూ ఉంది. అదేవిధంగా ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తలకు గొడవలు కానీ, భార్య ఆ పిల్లలకు గొడవలు కానీ, పిల్లలకు తల్లిదండ్రులకు గొడవలు కానీ ఇలాంటివి జరిగేటువంటి ఛాన్సెస్ చాలా అధిక మొత్తంలో ఉన్నవి. బంధువులకు నష్టము కానీ, బంధువుల వల్ల మనకు ఇబ్బందులు కానీ, ప్రమాదం కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఏదో ఎవరైనా మనకు చేతబడి కానీ లేదా కొంత ప్రయోగం కానీ ఏమైనా ఎవరైనా ఏమైనా చేశారా అనేటువంటి భావన, అనేటువంటి ఆలోచన, నలుగురి చూపు, ఒక కారు కొనుక్కున్నా కూడా నలుగురి యొక్క చూపు మనపై, ఒక తెలియని విషయాన్ని ఇన్ని రోజులు దాచిపెట్టి మనం పనిచేస్తున్నాం, ఇది నలుగురికి తెలిసేటువంటి పరిస్థితి, లేదా మన గురించే బ్యాడ్గా చెప్పేటువంటి వారు మనకు తారసపడడం కానీ, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో సిచ్యువేషన్స్ మోసేటువంటి మాసము మార్చి నెల. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. తప్పకుండా కూడా ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో ఖచ్చితంగా మన వద్ద జరిగేటువంటి శనైశ్వరుని యొక్క హోమాలలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ఇది మనము సంకటహర చతుర్థిలో చేస్తున్నాం. ఈ హోమానికై సంప్రదించండి. All the best. Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. March మార్చి నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతున్నది, చివరి మాసం ఉగాదికి. సో ఇదే మార్చిలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. షష్టగ్రహాలు మీనరాశిలో కలవడం జరుగుతున్నది ఇదే మార్చి నెలలో. మరి ఈ యొక్క మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఒకటే చెప్తున్నాను, అందరూ కూడా ముఖ్యంగా గోచారం వేరు, గ్రహచారం వేరు. గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి. గ్రహచారంలో మనం జన్మించినటువంటి సమయానికి ఎలాంటి గ్రహస్థితి అయితే ఉందో అదే గ్రహస్థితి మనకు ఉంటుంది. నడిచేటువంటి దశ అంతర్దశలు ఏమైతే ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని గడిచిన కాలము, గడుస్తున్నటువంటిది, రేపు రాబోయేటువంటిది, మంచి చెడు వందకు వంద పర్సెంట్ కూడా కళ్ళకు కట్టినట్టుగా కూడా అందరికీ మనం చెబుతూ ఉన్నాం. Number of calls, number of direct appointments వారందరికీ కూడా ఇది జరిగింది, ఇది జరుగుతూ ఉంది, ఇది జరగబోతూ ఉంది అని వందకు వంద పర్సెంట్గా మనం వాళ్ళని అడగడము, వారు నిజమే గురువు గారు అని చెప్ చెప్పడము ఎంతో అంటే ఎంతో ఆనందదాయకంగా నాకు మీతో పంచుకోబుద్ధి అవుతుంది. సో ఖచ్చితంగా అపాయింట్మెంట్ అనేటువంటిది ఉంటుంది, అది గ్రహించుకోవాలి. ఎందుకు అంటే వందకు వంద పర్సెంట్ కూడా ఏది కూడా ఫ్రీగా ఆశించకూడదు మనము ఎవరేమైనా కూడా. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి, అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోండి. వన్స్ నన్ను కలిసిన తర్వాత నన్ను కలవక ముందు అనేటువంటిది ఖచ్చితంగా మీ జీవితంలో అనేటువంటిది ఉంటుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా. All the best.